నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the lord. నా పేరు ఎస్తర్ రాణి. నేను హైదరాబాద్ నుంచి ప్రార్థించుచున్నాను. మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, మీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ప్రేమగల దేవ, సర్వోన్నతుడైన దేవ, సర్వశక్తిమంతుడైన దేవానికి వందనాలు, మీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నాయన సమయంలో తండ్రి ప్రభు నాయన తమిళనాడులోని కన్యాకుమారి డిస్టిక్ కోసం, అందులో నాలుగు మండలాల కోసము, నూట యాభై తొమ్మిది గ్రామాల కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన అందులో ప్రజల రక్షణ కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి మోకాలు వంగి ప్రతి నాలుక మీరే నిజమైన దేవుడని ఒప్పుకొనులాగున సహాయం దయచేయండి ప్రభా. నాయన ప్రతి నాయకుని గురించి ప్రార్థిస్తున్నాం. ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న నాయకుల కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన వారందరూ న్యాయంగా పరిపాలించుటకు సహాయం దయచేయండి. వారు కూడా తండ్రి ప్రభు నాయన నీ తట్టు తిరిగి నిన్నే దేవుడిగా అంగీకరించుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. అదే రీతిగా తండ్రి ప్రభు నాయన యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుచు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.